చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట వెలుగొండ ప్రాజెక్టు నేను పూర్తి చేస్తాను మరి అయితే పూర్తయిందా వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందా పూర్తి కాలేదు ఇక్కడ నిమ్స్ నిమ్స్ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి తర్వాత ప్రభుత్వం రెండు వేల పన్నెండులో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టు అద్భుతంగా నాలుగు వేల ఎకరాలలో అద్భుతంగా చేయాలనుకున్న ప్రాజెక్ట్ ఆ తర్వాత ఎవరూ పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని పూర్తి చేస్తానని చెప్పిన వాడు ఇప్పటి వరకు కనీసం ఒక్క ప్రాజెక్ట్ అయినా వచ్చిందా ఒక్క ఇండస్ట్రీ అయినా వచ్చిందా ఒక్క ఉద్యోగం అయినా వచ్చిందా లేదు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు దానికి ఒక పథకం కూడా పేరు పెట్టారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కట్టి బోయింగ్లు కూడా దింపుతామన్నారు ఏమైంది కనిపిస్తున్నాయా గాలికి పోయింది మరి ఏం చేసినట్టు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎక్కడ నిలబెట్టినట్టు రాజశేఖర రెడ్డి గారు రైతును రాజును చేశాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో వ్యవసాయం పండగైంది రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు రాజశేఖర రెడ్డి గారు రైతుకు ఏ కష్టం వచ్చిన పెట్టుబడి ధరను తగ్గించాడు రాబడిని పెంచాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే విత్తనాల మీద సబ్సిడీ ఉండే డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండే ఇంప్లిమెంట్స్ మీద సబ్సిడీ ఉండే ఇప్పుడు ఏదైనా ఉన్నాయా రైతులకు రుణమాఫీ కాదు కదా రైతులు మొత్తం అప్పుల పాలైపోయారు అప్పు లేని రైతున్నాడా అప్పు లేని రైతున్నాడా అసలు వ్యవసాయం దండగా అనే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది అంటే దానికి కారణం పాలకులు కాదా రాజశేఖర రెడ్డి గారు రైతుల కోసం అన్ని పథకాలు పెడితే ఇన్పుట్ సబ్సిడీ ఉందా విత్తనాల మీద సబ్సిడీ ఇప్పుడు ఉందా డ్రిప్ మీద సబ్సిడీ ఇప్పుడు ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయిన ఉందా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పంట నష్టపోతే ఎంత అద్భుతంగా ఇచ్చాడు కానీ ఇప్పుడు అవి ఏమీ లేవు మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది రాజశేఖర రెడ్డి గారికి ఈ యువత అంటే చాలా ప్రాణం రాజశేఖర్ రెడ్డి గారు మీరు బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగాలు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుని ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు చెప్పిన డైలాగ్ ఒకటి చెప్తా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అవుతారా మీరు ఇంజనీర్ అవుతారా మీరు ఎంపీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు ఇప్పుడు ఉందా ఫీజు చదువుకుంటున్నారా బిడ్డలు తల్లిదండ్రులు కూలి నాలి చేసి చదివిస్తే ఇప్పుడు ఉద్యోగాలు కూడా లేవు అన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట ప్రతి జనవరి ఫస్ట్ నా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము నోటిఫికేషన్ ఇస్తాము ఉద్యోగాలు ఇస్తాము అన్నారు ఒక్క సంవత్సరం అయినా జాబ్ క్యాలెండర్ వచ్చిందా ఒక్క నోటిఫికేషన్ అయినా వచ్చిందా ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఒక్కటైనా భర్తీ చేశారా ఇప్పుడు ఎన్నికలు వస్తే ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తాడట సారు మరి ఇప్పుడు ఇస్తే ఇక నోటిఫికేషన్ వచ్చేది ఎప్పుడు పరీక్షలు ఎప్పుడు ఉద్యోగాలు ఎప్పుడు మీరు ఉద్యోగాలు ఎప్పుడు వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఐదు సంవత్సరాలుగా గాడిదలు కాస్తున్నారా ఏమి చేస్తున్నారు కనీసం ఒక్కసారి ఒక్క గ్రూప్ ఉద్యోగం వచ్చిందా మన బిడ్డలకు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు గ్రూప్ వన్ ఉద్యోగానికి చేయడానికి కూడా అర్హులు కారా మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఇదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడము అంటే రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని వాడు మాట తప్పడు మడమ తిప్పని వాడు రాజశేఖర్ రెడ్డి గారు మరి జగనన్న గారు ఏమన్నారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని అక్క చెల్లెలకు మాటిచ్చాడు అయిందా పూర్తి మద్యపాన నిషేధం ఏమన్నాడు నేను పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే ఎన్నికల్లో ఓట్లు వేయమని కూడా అడగను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఎలా అడుగుతున్నారు ఈరోజు సభ పెట్టారు ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నారు మరి ఎలా అడుగుతున్నారు ఓట్లని పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఎలా అడుగుతున్నారు మీరు మాట తప్పిన వారు కాదా రాజశేఖర్ రెడ్డి గారు విచిత్రం చూడండి రాజశేఖర్ రెడ్డి గారు గంగవరం పోటు గంగవరం పోటు రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆ పోటు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేటట్టు రూపకల్పన చేస్తే జగనన్న గారు జగనన్న గారు డెబ్బై వేల కోట్లు విలువై చేసే ఆ గంగవరం పోర్టుని కేవలం ఆరు వేల ఐదు వందల కోట్లు వాల్యుయేషన్ చేసి ప్రభుత్వం ఓటా కేవలం ఆరు వందల కోట్లకు పది శాతం అమ్మేశాడు ఇక గంగవరం పోటు ముప్పై ఏళ్ళ తర్వాత కాదు కదా ఇక ఎప్పటికీ శాశ్వతంగా అసలు ప్రభుత్వం చేతుల్లోకి రానే రాదు అదే రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఆ ముప్పై ఏళ్లలో పదైదు సంవత్సరాలు అయ్యే పోయింది ఇంకో పదహైదు సంవత్సరాలకైనా గంగవరం పోటు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది కానీ ఇప్పుడు ఆశలు లేనేలేవు ఏమంటున్నారు మొన్న సజ్జల గారు అంటారు ఆరు వందల కోట్లు మేము ఆరు వందల కోట్లు తీసుకున్నాము గంగవరం పోర్ట్లు అమ్మేసి ఆరు వందల కోట్లను మిగతా పోర్ట్లను డెవలప్ చేయడానికి వాడాము అని ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారే అయ్యా సజ్జల గారు మీకు ఆరు వందల కోట్లే వచ్చిందా మీకు ఆరు వందల కోట్లు మాత్రమే ఉందా మీకు ఈ ఆరు వందల కోట్లు లేకపోతే ఆ పోర్ట్లు పోర్ట్లు కనీసం డెవలప్ చేసే సోర్సులే మీకు లేవా మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారు సార్ అని అడుగుతున్నాం ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసారు ఏమి ప్రభుత్వం కనీసం ఆ ఎనిమిది లక్షల కోట్లతో మీరు రాజధానికి ఏం చేశారు మీరు మెట్రోకి ఏం చేశారు యాభై ఐదు వేల కోట్లు పెడితే పోలవరం కూడా పూర్తయ్యేది మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి ఏదీ చేయకుండా గంగవరం పోర్టులు ఆరు వందల కోట్లు ఆ ఆరు వందల కోట్లతో మిగతా పోర్ట్లను డెవలప్ చేశారట